ఓం అఖండ బ్రహ్మచర్యాయ సుజ్ఞానాంబుధి విహారిణే మహాదేవ స్వరూపాయ శ్రీ మహా మహాదేవ స్వరూపాయ నమో శ్రీ ప్రేమానంద సద్గురుం. గురుగీతలో పరమేశ్వరుడు పార్వతీమాతతో గురుదేవుల యొక్క విశిష్టమైన గుణముల గురించి తెలియపరుస్తుంటారు. గురువు ఎలాంటి వారు, గురువు యొక్క శక్తి విశిష్టమైన గుణాల గురించి పార్వతీమాతతో శివుడు చెప్తాడనమాట. ధ్యానమూలం గురోర్మూర్తి పూజమూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురోర్కృప. ధ్యానమూలం గురోర్మూర్తి. ధ్యానం ఎలా చేయాలి, ఎవరిని చేయాలి, ఎవరి గురించి ధ్యానం చేయాలి? మనము మన ఇంటిలో కూర్చున్నప్పుడు, మనం పనిలో ఉన్నప్పుడు, మనం ఏకాంతవాసములో ఉన్నప్పుడు ఎవరిని ధ్యానం చేయాలి? మనకు జీవాత్మ పరమాత్మకు అనుసంధానం చేసే గురువు యొక్క రూపమును, గురుదేవుల యొక్క నామమును మనం ధ్యానం చేయాలి. గురుదేవుడే సకల దేవత స్వరూపుడు. గురుదేవుడు సకల దేవతా స్వరూపుడు. ఎందుకు? జితేంద్రియుడు, పరమయోగీశ్వరుడు, కరుణా సముద్రుడు, భక్తుల పట్ల కరుణా సముద్రుడు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాల కర్మ బంధాలను తొలగిస్తూ, ఎలా తొలగిస్తారంటే గురుదేవులు కొండంత పాపాలను గోరంతగా తొలగి తగ్గిస్తారంట. భగవంతుని యొక్క నామమును మనకు గురుదేవుడు మంత్రోపదేశం చేస్తారు కదా, గురువు యొక్క నామమును మనం ఉచ్చరించడం వలన, ధ్యానం చేయడం వలన కొండంత పాప కర్మ బంధాలు తొలగిపోయి గోరంతతో తొలగిపోతాయి. అందుకు మన ఆశ్రమంలోనే మన గురుదేవుని యొక్క భక్తులే చరిత్రలే నిదర్శనంగా ఉన్నాయి. అందుకే గురుర్మూర్తి ధ్యానమూలం గురుర్మూర్తి. పార్వతీమాతతో శివుడు ఏం చెప్తాడంటే గురుదేవుని యొక్క రూపమే, గురుదేవుని యొక్క రూపము నామమే మనం ధ్యానం చేసుకోవాలి. అది ఉత్కృష్టమైనది. ఎందుకు ఉత్కృష్టమైనది అంటే పరబ్రహ్మం ఎలా ఉంటాడంటే గురుదేవుని ఆకారంలో ఉంటాడు. పరబ్రహ్మం అంటే సకల దేవతా స్వరూపుడు, సాకార రూపుడు, నిరాకార రూపుడు, గుణాతీతుడు, రూపాతీతుడు, సర్వరూపాలు తను ధరించగలడు.
భక్తుల పట్ల కరుణా సముద్రుడై సర్వ కర్మ బంధాలను తొలగించగలడు. అట్టి శక్తి సంపన్నుడు కాబట్టే గురుదేవుల యొక్క రూపము నామమునే మన మనసులో పూజా మందిరములో ఉన్న, పని చేసుకుంటూ ఉన్న, ఏకాంతవాసములో ఉన్న గురుదేవుని యొక్క రూపమును నామమును ఎప్పుడైతే మన హృదయ మందిరములో మన హృదయ మందిరములో గురుదేవుల యొక్క పాదపద్మాలను పూజిస్తూ నానావిధ పుష్పాలతో అలంకారం చేస్తూ గురుదేవుల యొక్క నామమును గురుదేవుల యొక్క రూపమునే సర్వ దేవతా స్వరూపంగా భావించి మనం స్మరిస్తూ ఉంటే సకల పాపాలు తొలగిపోతాయి. భగవంతుడు గురుదేవుడు ఎట్లా తొలగిపోతాయి? గురుదేవుడు మన హృదయాంతరాలలోకి వచ్చి మన యొక్క మనలో భక్తి పారవశ్యాన్ని పెంపొందింపజేసి భగవన్ నామస్మరణ మనతో చేయిస్తూ మన పాపాలు తొలగిస్తాడు. అందుకే ధ్యానమూలం గురోర్మూర్తి. ధ్యానం చేస్తే గురుదేవుల యొక్క నామమును రూపముని మనం ధ్యానం చేయాలి. పూజ మూలం గురోర్పద. మనం ఏం పూజ చేయాలి? గురుదేవుల యొక్క పాద పద్మములు. గురుదేవుల పాద పద్మాలు ఎందుకు చేయాలంటే గురుదేవులు జితేంద్రియుడు, కామక్రోధ లోభ మద మోహ మత్సరములు జయించినటువంటి వారు, సకల దేవతా స్వరూపుడై సర్వాంతర్యామి అయి సకల హృదయాంత భక్తుల హృదయాంతరాలలో కొలువై వారిని భక్తి పారవశ్యం చేత వారి పాపకర్మలు తొలగించి వారి యొక్క కోరికలు నెరవేర్చి ముక్తి మార్గాన్ని ప్రసాదించేవాడు. కాబట్టి గురుదేవుల యొక్క పాద పూజకు మూలం గురోర్ పదం. మనకు ఏం పూజ? గురుదేవుల యొక్క పాద పద్మాలనే మన హృదయ మందిరంలో పూజ చేసుకోవడం వలన సకలం తొ పాపకర్మ బంధాలు తొలగిపోయి సకలం సిద్ధిస్తాయి, మోక్షం కలుగుతుంది. మంత్రమూలం గురోర్ వాక్యం. గురుదేవులు పలికే ప్రతి వాక్కు ఒక మంత్రంతో సమానం. గురోర్వాక్యం మంత్రమూలం గురోర్వాక్యం. మంత్రం దేనికి? మంత్రం ఎలాంటిదంటే గురువు పలికే మంత్రం. తత్వోపదేశం చేస్తుంటారు మనకు గురుదేవులు, మనకు తత్వోపదేశం చేస్తున్నారు కదా ప్రతి సోమవారం. ఆ స్వామి గురుదేవుల యొక్క వాక్కులే మనకు అమృత పలుకులు. వాటిని అనుసరిస్తూ వాటిని ఆచరిస్తూ మనం ఎప్పుడైతే మన జీవితాన్ని నడుపుకుంటామో మనకు ఒక మంత్రం, మన జీవితమే ఒక పవిత్రమైపోతుంది. పాపకర్మలు తొలగించి కలిదోషాలు కలి మాయ తొలగిపోయి మనము సర్వత్రా గురుది పాద పద్మాలను అనుసరిస్తూ గురుదేవుడు చెప్పినటువంటి వాక్కులను అనుసరిస్తూ నడుచుకుంటామో, జపము చేసుకుంటామో, ధ్యానం చేసుకుంటామో, సత్ప్రవర్తన కలిగి మనం ఎప్పుడైతే నడుచుకుంటామో మన జీవితం ఆదర్శప్రాయంగా పవిత్రంగా ఉండిపోతుంది. ముక్తి మూలం గురోర్ కృప. ఎవరి కృప ఉంటే మనకు ఇవన్నీ తొలగిపోతాయి? పాపకర్మలు తొలగిపోవాలా, మన సత్స మన సంసారంలో మన కోరికలు నెరవేరాలా, భగవంతుని దర్శనం కలగాల, చివరికి మనం ముక్తి పొందాల. మరి ఇవన్నీ ఎవరి వల్ల కలుగుతాయంటే గురూపదేశం ఇచ్చినటువంటి పవిత్రమైన గురు రూపమును గురునామమును మనం స్మరించడం వలన మనకు కలుగుతాయి. కాబట్టి గురుదేవులు చెప్పే ప్రతి తత్వోపదేశం మనకు ఒక మంత్రంతో సమానమని పార్వతీమాతతో పరమేశ్వరుడు తెలియపరుస్తాడనమాట.
అందుకే గురుదేవులు ఎలాంటి వారంటే బ్రహ్మాయ విష్ణు రూపాయ శివతేజ స్వరూపిణి జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయతే నమః. జీవ పిపీలికాది బ్రహ్మ పర్యంతము గురుదేవుడు కరుణా సముద్రుడై ప్రతి జీవి పట్ల ప్రతి జీవి ముక్తి పొందవలనని, ప్రతి జీవి సంతోషంగా ఆనందంగా గడపాలని కరుణా సముద్రుడై వాటి పట్ల కృపను చూపే భగవత్ స్వరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడే గురుదేవుడు. సత్యధర్మ స్వరూపాయ పాప పంక నివారిణి అహింస ధర్మ వక్తాయ ప్రేమదేవాయతే నమః. సత్యధర్మ స్వరూపుడై ఉన్నాడు గురుదేవుడు. అందరూ గురువులు కాదు, మనకు చాలాసార్లు మనకు స్వామి తెలియపరిచినారు గురువులు ఎలాంటి వారని. గురువు సద్గురువు, జితేంద్రియాలు జయించినటువంటి గురువు, తపసంపన్నుడు, తపస్సే తన రూపమైనటువంటి భగవత్ స్వరూపుడైన గురుదేవుడు సత్యధర్మ స్వరూపమై ఉన్నాడు. గురుదేవుడు ఎవరంటే సత్యధర్మ స్వరూపుడే గురుదేవుడై ఉన్నాడు. పాపపంకం మనం చేసిన పూర్వజన్మ అనేక పాపకర్మలను తొలగిస్తున్నాడు. ఎలా? మనకు గురుమంత్రోపదేశం ఇచ్చి మన చేత జపము, ధ్యానము, సత్కర్మలు, దాన ధర్మాలు చేయిస్తూ మనకున్నటువంటి అనేక పాపకర్మలు తొలగిస్తున్నారు. అహింస ధర్మవక్తాయ ప్రేమదేవాయతే నమః. అహింసావ్రతమును చాటుతూ జీవకారుణ్యము కలిగి మన పట్ల తత్వోపదేశం చేస్తూ మనల్ని సత్మార్గంలో నడిపిస్తూ భగవంతునికి చేరువ చేస్తున్నారు. భగవత్ సాక్షాత్క భగవత్ సాక్షాత్కారాన్ని కలిగిస్తున్నారు మనకు. ఆర్తజన రక్షకాయ ఆర్తజన రక్షకాయ శిష్య హృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయతే నమః. ఆర్తజన రక్షకాయ, ఆర్తం బాధతో మిక్కిలి తీవ్రమైన మనస్తాపంతో నా బాధలు నా కష్టాలు ఎలా తొలగిపోతాయని మానసిక వేదనతో ఎవరైతే మన గురుదేవుల పాదపద్మాలను వేడుకుంటామో మన బాధలు తొలగి మనకు సలహాలు ఇస్తూ మన యొక్క అనేకమైనటువంటి దుఃఖోప దుఃఖోపకరమైనటువంటి పరిస్థితుల నుంచి, మృత్యురూపమైన సంసారం నుంచి మనకి సలహాలు సలహాలు ఇస్తూ వాటిని మనకు తొలగిస్తూ మనకు హృదయ శాంతిని కలిగిస్తున్నటువంటి వాడు గురుదేవులు. శిష్య హృదయ మందిరే. ఎవరైతే గురుదేవుని పాదపద్మాలని, గురుదేవుని యొక్క రూపం నామను స్మరిస్తారో వారి హృదయములలో గురుదేవుడు కొలువై వారి యొక్క మనో కర్ మనోవాంఛలు నెరవేరుస్తారు, వారి కర్మబంధాలను తొలగిస్తారు. శిష్య హృదయ మందిరే దుఃఖోపనాశాయ ప్రేమదేవాయతే నమః. గురుదేవుడు ఎలాంటి వాడంటే శిష్యుల యొక్క పాపాలను తొలగిస్తూ వారి హృదయాల్లో విహరిస్తూ ఉంటాడు, భక్తుల హృదయాల్లో విహరిస్తూ ఉంటాడు గురుదేవుడు. సా సాధు ధర్మ స్వరూపాయ సనాతన ధర్మ పూష భక్త హృదయ మందిరే సర్వసంగ పరిత్యాగ ప్రేమదేవాయతే నమః. సనాతన సాధు ధర్మమును మనకు ప్రబోధం చేస్తూ మన చేత సనాతన ధర్మాన్ని ఆచరింపచేస్తూ ధర్మ మార్గంలో ధర్మ మార్గాలు ప్రబోధిస్తూ మనం నడిపిస్తున్నారు. సర్వసంగ పరిత్యాగుడై సమస్త రక్త సంబంధాలను తల్లి తండ్రి బంధు మిత్రులు అన్నీ త్యాగం చేసుకొని భగవంతుని స్మరిస్తూ ధ్యానం చేస్తూ సమస్త ఈ ఈ భువనాలన్నిటికీ సకల దరిద్రాలు పోగొట్టడానికి, కర్మబంధాలు తొలగించడానికి, ముక్తి మార్గాన్ని చేరుకోవడానికి భగవన్ నామస్మరణే మనకు ముఖ్యం. గురునామస్మరణ పవిత్రమైనది. భగవన్ నామస్మరణమైన గురుమూర్తి యొక్క నామము స్మరించడం వలన ఇట్టి మనకు ఉత్కృష్టమైన స్థితి కలుగుతుంది. కాబట్టి గురుదేవులి అనుగ్రహం పొందుటకు గురుదేవులు చెప్పినటువంటి తత్వోపదేశమును, మంచి ఉపదేశాలను మనం తీసుకొని మన్నం చేసుకుంటూ ఆచరింపజేసుకుంటూ పోతే మనకు మంచి జరుగుతాయి అన్నమాట. అనంత జ్ఞాన రూపాయ దివ్య ప్రేమ స్వరూపిణి సంసార సాగర్నావ ప్రేమదేవాయతే నమః. అనంత జ్ఞానం, గురుదేవులి యొక్క ముఖం ఎలాంటిది అంటే అనంతమైన జ్ఞానం వంటిది. గురుదేవుడు ఇంతమంది వచ్చి ఉన్నాం కదా, ప్రతి ఒక్కరికి సలహాలు ఇస్తూ వారిని వారి సంకటంలో నుంచి తొల వారి యొక్క సంకటను తొలగించి వారికి ఎంతో మనశ్శాంతిని చేకూరుస్తున్నారు. అనంత జ్ఞాన రూపాయ దివ్య ప్రేమ స్వరూపిణి. premanandaswami ఎలాంటి వారు, గురుదేవులు ఎలాంటి వారంటే అనంతమైన జ్ఞాన దివ్య స్వరూపులు. సంసార సాగర్నావ ప్రేమదేవాయతే నమః. మహామృత్యురూపమైనటువంటి ఈ సంసారంలో మనకు నావ అయినారు. ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క భక్తుని కుటుంబంలో అనేక సమస్యలు ఉంటాయి. వారికి వారి సలహా, గురుదేవుల సలహాలతో ఒక నావలాగా మనకు ఉపయోగపడుతూ మనకు సంకటాలను తొలగిస్తూ మనకు ముక్తి మార్గాన్ని చూపిస్తున్నటువంటి గురుదేవులకు brahmachari, అఖండ brahmachari premanandaswami వారి పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు. సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయతే నమః. సర్వదేవతా స్వరూప గురుదేవుడు అంటే సామాన్యులు కాదు. ముప్పది మూడు కోట్ల దేవతలు అంటాం మనం హిందువులం. ముప్పది మూడు కోట్ల దేవతలు అంటే ముప్పది మూడు కోట్ల దేవతలు ఒక గురువే. అందుకే గురువు సకల దేవతా స్వరూపుడు అంటారు. సద్గురువును పరబ్రహ్మ స్వరూపం అంటారు. కాబట్టి ముప్పది మూడు కోట్ల దేవతలకు ప్రతిరూపమైనారు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి వారు గురుదేవులు. ఆ గురుదేవులు ఎలాంటి వారంటే అఖండ బ్రహ్మనిష్టతో, బ్రహ్మచర్య దీక్షతో, సర్వసంగ పరిత్యాగి, కరుణాసముద్రుడై భక్తుల హృదయాంతరాలలో విహరిస్తూ వారి యొక్క కర్మబంధాలు తొలగిస్తూ వారికి సత్ సనాతన ధర్మార్గంలో నడిపిస్తారు. కాబట్టి గురువులు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులై వెలి వెలుగొందుతున్నారు. అందుకే పార్వతీమాతతో చెప్తాడు గురుగీతలో, పరబ్రహ్మ స్వరూపమైన గురుమూర్తి యొక్క నామమును రూపమును ఎవరైతే ఉచ్చరిస్తారో, పలుకుతారో, స్మరించుకుంటారో, ధ్యానం చేస్తారో వారి యొక్క స్థితి ఉన్నతమైనది, వారి జీవితాలు పవిత్రమైనవి, వారికి ముక్తి అనేది అరచ అరచేతిలో స్వర్గం లాంటిది అని చెప్తారన్నమాట. కాబట్టి గురుదేవుల యొక్క నామమును ఒక్కసారి మనం స్మరించుకుందామని ఒకసారి నేను చెప్తున్నాను. గురుదేవుల నామం ఒకసారి అందరూ పలకండి. ఓం శ్రీ premanandaswami పరబ్రహ్మణే నమః. జ్ఞానాంజన శలాకాయ శిష్య చిత్తపహారిణి శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయతే నమః. గురుదేవుని యొక్క రూపము అనంత దివ్య జ్ఞాన రూపానికి ప్రతిరూపం. శిష్యుల యొక్క మనసును దొంగలిస్తాడు. ఇక్కడికి రాకమునుపు మనందరం ఎవరం, మీ ఊర్లో మా ఊర్లో ఎవరో ఎక్కడ తెలియదు. మనం మనందరికీ ఇక్కడ ఎలా చేరుకోగలిగినామంటే గత జన్మ సంబంధం ఉంది మనకు, గురువుకు మనకు. పరమేశ్వరుడు పార్వతీమాత చెప్పే విషయం అదే. శిష్యులకు గురువుకు గత గత జన్మ సంబంధం ఉంటాయి. వారి హృదయాంతరాలలో ప్రవేశించి తన దగ్గరికి పిలిపించుకుంటాడు. పిలిపించుకొని పిలిపించుకుంటాడు. మనకు తెలియదు మనం ఎలా వచ్చినామో అలా ఇలా వచ్చినామని అంటాం. కానీ ఆయనే సంకల్పం ద్వారా మనం అందరం ఇక్కడ చేరుకున్నాం. చేరుకొని గత జన్మ సంబంధాన్ని ఈ జన్మలో కూడా కొనసాగిస్తున్నాం. గురువుకు మనకు జన్మ జన్మల బంధం ఉండి ఉంటుంది. కావున గురుదేవుల యొక్క రూపమును నామను స్మరించిన వారు సర్వత్రా సమస్త కోరికలు తీర్చుకొని ముక్తి మార్గాన్ని తప్పకుండా పొందుతారని పార్వతీమాతతో పరమేశ్వరుడే సెలవిచ్చున్నారన్నమాట. ఓం వందేశం ఓం శ్రీ శివం నారాయణం బ్రహ్మదేవం వందే ఓం వందే శివం నారాయణం బ్రహ్మదేవం వందే అంజనీసుతం వందే శ్రీ పార్వతీం లక్ష్మీం సరస్వతీం వందే జగన్మాతరం వందే సర్వ ఋషీణాం శ్రీ దేవతానాం వందే గురుణాం గురుం వందే గణపతిం గుహం సూర్యచంద్రం వందే శ్రీ విశ్వేశ్వరం. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహి తేజస్వినా వదీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.